ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. ఎవరు ఎవరికి ఆత్మజ్ఞానము అందించరు. రామకృష్ణుల వారు వివేకానందుని స్పృశించాడని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఉన్నది ఒకటే సత్యము, వ్యక్తిగత ఆత్మ అనుభవాలు ఉండవు. అనుభవాన్ని ఇంకొకళ్ళకి అందించేది కాదు. ఆదిశంకరులు కూడా ఈ సందర్భంలో ఒక విషయాన్ని ప్రస్తావించారు. తేనె బొట్టు నాలిక మీద వేసుకున్నప్పుడు ఆ తీయదనాన్ని ఆస్వాదించాలే తప్ప ఆ తీయదనం గురించిన గ్రంథాలు ఎన్ని చదివినా ఉపయోగం లేదు కదా అంటూ చెప్పుకొచ్చారు. ఇక్కడ పరిణత అంటే పూర్తిగా బాహ్య చింతన లేకుండా నిశ్చలమైనటువంటి మనస్సు కలిగి ఉండటమే పరిణత. అది తాత్కాలికమా శాశ్వతమా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఆత్మానందం అనుభవించేది కాదు. జీవభావంతో అక్కడ ఉండలేవు నీవు. ఈ అహంకారం ఒక కొవ్వెత్తి అయితే అది సూర్యుని చూడటానికి బయలుదేరితే కరిగిపోతుందే తప్ప అది మిగిలి ఉంటూ సూర్యుడిని చూడలేదు కదా. అదేవిధంగా ఈ అహంకారము తన మూలానికి వెళుతున్న కొద్దీ ఇది అదృశ్యమైపోతుంది, ఇది ఉండదు. ఎరుక మాత్రమే అనుగ్రహం చేత అది ప్రకాశిస్తుంది, అందులో సందేహం లేదు. ఇక్కడ మహర్షుల వారు వివేకానందుని గురించి మాట్లాడుతూ అనుభవం వచ్చిన మాట వాస్తవం అయి ఉండవచ్చు, కానీ అది నిశ్చలంగా లేని కారణము చేత అతడు దేశ విదేశాలు తిరగటం జరిగిందని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా సత్యము అసత్యము అనే రెండు పదాలు మనకు ఎక్కువగా మాయలోనే కనపడుతుంది.
ద్వంద్వాలు, మంచి చెడు, న్యాయము అన్యాయము, ఏది సత్యము ఏది అసత్యము. అసత్యం గురించి నీవు గుర్తించాలి అంటే సత్యము తెలిసి ఉండాలి. ద్వైత జ్ఞానము అజ్ఞానం అన్నప్పుడు ద్వైతరహిత స్థితి నీకు అనుభవానికి వచ్చినప్పుడు మాత్రమే నీవు చెప్పగలవు ద్వైత జ్ఞానము అసత్యమని. ఉన్నది ఇక్కడ ఒకటే నేను, రెండు నేను లేవని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ముఖ్యంగా ఆత్మని ప్రకాశింప చెయ్యగలిగినది ఈ మాయలో, ఈ ద్వైతంలో ఏ ప్రక్రియ లేదు, ఏ మార్గము లేదు, ఏది కూడా ఆత్మని ప్రకాశింప చెయ్యలేదు. అది స్వయం ప్రకాశము. సామాన్యంగా అందరూ ఏమనుకుంటారు అంటే జీవన్ముక్తులు, విదేహముక్తులు ఇట్లా దేహాత్మబుద్ధితో అనుకునేదే తప్ప నిజానికి ఉన్నది జ్ఞానము మాత్రమే, లేనిది ద్వైతము, లేనిది జనన మరణాలు, లేనిది సృష్టి. మరి మాటలన్నీ ఎక్కడండి? అంతా మాయలోనే. బోధలు కూడా మాయే, మాటలు కూడా మాయే. అంటే సత్యాన్ని ఎవరు మాత్రము బోధించగలరు? ఎవరికి అందించగలరు? అది అయ్యే పని కాదు అనుకుంటారు గురువు అందిస్తాడని.